గత వైసీపీ ప్రభుత్వం తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించి కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీశారని తెలుగుదేశం పార్టీ నాయకులు, రాష్ట్ర Settibalija Welfare Development Corporation Director Doctor Chappidi Venkateswararao ఆరోపించారు.
ఇటువంటి మాటలు యాక్చువల్గా ఒక మంత్రి చేసి, ఎమ్మెల్యేగా ఉండి మంత్రి చేసిన ఒక వ్యక్తి ప్రజలకి ఏమి నేర్పిస్తున్నారు? సమాజంలో ఎటు వెళుతుంది? అసలు సమాజంలో ఇటువంటి మాటలు మాట్లాడటం అంటే, ఇటువంటి మాటలు అంటే మనం చెప్పడానికి వీలు కానిటువంటి మాటలు మాట్లాడితే ఎటువంటి వ్యక్తికైనా కోపం వస్తుంది. అటువంటిది సాక్షాత్తు మన ముఖ్యమంత్రిని ఆ విధంగా అంబటి రాంబాబు గారు మాట్లాడటం చాలా హేయనీయమైనది. దీన్ని పూర్తిగా మేమందరూ కూడా ఖండిస్తున్నాము. అలాగే ఆయనకు చట్టం సరైన రీతిలో గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీసు వారిని, అలాగే కోర్టు వారిని అందరినీ కూడా మేము కోరుతున్నాము. కారణం ఏంటంటే, మన రాష్ట్రంలో మొన్ననే చంద్రబాబు నాయుడు గారు, వీరందరూ కూడా, లోకేష్ గారు దావోస్ వెళ్ళి అనేక పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నించారు. వీరు ఇటువంటి రెచ్చగొట్టి ఇటువంటి మాటలు మాట్లాడటం వల్ల మన రాష్ట్రంలో అల్లర్లు సృష్టించి, వాళ్ళు క్రియేట్ చేసి, దీన్ని తప్పుదారు పట్టించి, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు కాబట్టి ఈ విధంగా మన రాష్ట్రానికి ఏ విధమైన పెట్టుబడులు రాకుండా చేయాలనే పిచ్చి ఆలోచనలతోటి ఈ విధంగా వైకాపా వారు ప్రయత్నిస్తున్నారు. దీని వెనకాల ఎంతటి వారున్నా వారందరూ కూడా శిక్షార్హులు అవుతారు. ఇది వైకాపా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైతే ఉంది. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు చేసే నీచ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. సో అంబటి రాంబాబుని ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుని ఆయన శిక్షించాల్సిందిగా ప్రజలందరి తరపున కోరుచున్నాను.